Dear students and parents, JEE 2026 January session almost all is completed. So only one session, the last session 28th is remaining. చాలామంది విద్యార్థులు అంటే మన పిల్లలు చాలామందిని చూశాను. సో జనరల్గా ఎంపీసీ పిల్లలు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో వాళ్ళ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటంటే మ్యాథ్స్ అని అనుకుంటారు. సో ఆబ్వియస్గా మ్యాథ్సే ఉంటుంది. దాంతోపాటు కెమిస్ట్రీ ఒకటి ఈజీ స్కోరింగ్ సబ్జెక్ట్ అనే కాన్సెప్షన్ కూడా ఉంది. సో ఈ రీసెంట్గా ఇప్పుడు చూసిన వాళ్ళలో చాలామంది పిల్లలు మ్యాథ్స్ అయితే కొంచెం లెంతీగానే వస్తుంది, so moderate to difficult level ఉంది. అండ్ ఫిజిక్స్ అనేది ఈజీ టు మోడరేట్, సో అంటే సెషన్ సెషన్కి మారుతూ ఉంది. కెమిస్ట్రీ అయితే కొన్ని సెషన్స్లో ఈజీగా ఉంది, మోడరేట్ అండ్ సమ్వాట్ డిఫికల్ట్గా ఉంది. సో పర్టికులర్గా organic chemistry, inorganic chemistry, so physical chemistry, so 3 వర్టికల్స్లో ఒక డిఫరెంట్ డైవర్సిటీ ఉంది. ఆర్గానిక్ కెమిస్ట్రీలో వాళ్ళు క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారంటే, సో 3-4 కాన్సెప్ట్స్ మిక్స్ చేసి సో దాన్ని మళ్ళీ ఫిజికల్ కెమిస్ట్రీతో అటాచ్ చేసి అడుగుతున్నారు. The point number 1. రెండోది ఇనార్గానిక్ కెమిస్ట్రీలో స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంటే చాలా సబ్జెక్ట్ క్లారిటీ, కాన్సెప్చువల్ క్లారిటీ ఉంటే కానీ సో క్వశ్చన్స్ అయితే చేయలేరు. అండ్ ఫిజికల్ కెమిస్ట్రీలో 2-3 కాన్సెప్ట్స్ ఇంటర్లింక్ చేసి సో చాలా లెంతీగా వస్తున్నాయి. సో అవి కూడా కొన్ని కొన్ని క్వశ్చన్స్ చాలా జాగ్రత్తగా ఎంతో ప్రాక్టీస్ చేస్తే కానీ చేయలేరు. నా పేరు Jammu Nagesh, so founder and director JN Chemistry. So last 12 years back I just started this JN Chemistry. So కెమిస్ట్రీలో ఇప్పటివరకు చాలా ర్యాంక్స్ మనం ప్రొడ్యూస్ చేయడం జరిగింది. All India 25th, all India 76th, all India, so నీట్లో కూడా ఆల్ ఇండియా 38. సో చాలా ర్యాంక్స్ చేశాను. సో మెయిన్గా ఎందుకంటే చాలామంది స్ట్రక్ అవుతున్నారు, చాలా చదువుతున్నారు, బట్ ఎగ్జామ్స్కి వెళ్ళేసరికి చాలామంది విద్యార్థులు సో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారు. అసలు ఎలా రాయాలి, అసలు ఎలా చదవాలి, సో ఈ జేఎన్ కెమిస్ట్రీలో నేనేం చేస్తాననే విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో చివరి వరకు చూడండి. ఎవరైతే కెమిస్ట్రీ ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే జేఈ కానీ, నీట్ కానీ, బిట్సాట్ కానీ, ఎంసెట్ కానీ రాస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో పర్టికులర్గా చాలామంది చాలా హార్డ్ వర్క్ చేస్తారు, బట్ వాళ్ళకి మార్క్స్ రావు. మార్నింగ్ నుంచి నైట్ దాకా కూర్చొని చదువుతూనే ఉంటారు. సో ఎందుకు అనంటే ప్రాపర్గా ప్లానింగ్ ఉండదు, కాన్సెప్చువల్ క్లారిటీ ఉండదు. సో ఏంటి, సో ఈ విషయాల గురించి నేను మాట్లాడుతున్నాను. సో బెస్ట్ మార్క్స్ అనేవి రాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సబ్జెక్ట్ మీద క్లారిటీ లేకపోవడం. అంటే ఏదో చదవాలి కాబట్టి చదువుతున్నారు, అండ్ ఎక్కడో ఒక దగ్గర ఏదో షార్ట్ కట్స్ చెప్తారు. సో అఫ్కోర్స్ మేము కూడా షార్ట్ కట్స్ చెప్తాము, బట్ మొత్తం కాన్సెప్ట్స్ నేర్చుకున్న తర్వాత షార్ట్ కట్ అనేది యూజ్ అవుతుంది. బట్ లాట్ ఆఫ్ స్టూడెంట్స్ ఏంటంటే purely depends on the short cuts. అసలు సబ్జెక్ట్ ఏంటి, అసలు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు చదవాలి, ప్రీవియస్గా ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, రైట్? సో మనం ఎలాంటి క్వశ్చన్స్ ఇప్పుడు అడిగే ఛాన్స్ ఉంది, అవన్నీ మన కాన్సెప్ట్ క్లారిటీ రావాలి. బట్ ప్రాబ్లం ఏంటంటే సో ఏదో ఒక విధంగా సో కంప్లీట్లీ చేయాలి, ఈ 1 అవర్లో మొత్తం కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో సో చాలామంది విద్యార్థులు చేస్తున్నారు. So that is the main reason. So common mistakes ఏంటంటే ఇప్పుడే చెప్పాను నేను, no concept clarity, wrong practice, no exam strategy. So ఇవి ఎవ్రీ ఇయర్ ఇప్పుడు కాన్సెప్ట్స్ క్లారిటీ లేకపోవడం వల్ల ఏదో ఇప్పుడు సూపర్ఫిషియల్గా చదువుతున్నారు. సో కొన్నిసార్లు షార్ట్ కట్ మెథడ్స్, ఆ వీడియోలో ఇప్పుడు షార్ట్ కట్ మెథడ్ అని ఆ షార్ట్ కట్ మెథడే నేర్చుకుంటారు. కానీ అసలు ఆ రియాక్షన్ ఏంటి, ఎందుకు చదవాలి, ఇలాంటి విషయాల మీద అసలు క్లారిటీ లేదు పిల్లలకి, అంత ఓపిక కూడా ఉండట్లేదు. సో నేను ఎప్పటి నుంచి ఏం చెప్తానంటే ఒక సబ్జెక్ట్ని ఫండమెంటల్స్ నుంచి నేర్చుకోవాలి, step by step, step by step. మన ముందు ఒక క్వశ్చన్ ఉందంటే ఆ క్వశ్చన్ ఒకటే కాదు, దాని బ్యాక్గ్రౌండ్ చాలా మనకు తెలిసి ఉంటేనే ఆ క్వశ్చన్ చేస్తాం. ఒక క్వశ్చన్ మన ముందు ఉంటుంది, బట్ దానికి కావాల్సిన సొల్యూషన్ చేయాలంటే దానికి 3 స్టెప్స్, దానికి అది మనకు అవగాహన ఉంటేనే మనం ఆన్సర్ చేయగలుగుతాం. చాలామంది పిల్లలు ఏంటంటే చూడగానే క్వశ్చన్ ఆన్సర్స్ రావాలి, అది అలా జరగదు. జేఈలో కానీ, అడ్వాన్స్లో కానీ, లేదంటే నీట్లో కానీ ఇలాంటి ఈజీగా వెంటనే ఉండదు. దాని మీద కొంచెం కొంచెం వర్కౌట్ చేయాలి. దాని ఫండమెంటల్స్ ఏంటి, అసలు ఏం అడుగుతున్నాడు, ఏం డేటా ఇచ్చిండు, ఆప్షన్స్ ఏమున్నాయి, మనకి ఎంత టైం ఉంది, లాట్ ఆఫ్ అనాలిసిస్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ స్ట్రాటజీ లేకపోవడం. సో ఎగ్జామ్ స్ట్రాటజీ అంటే మనం ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడు మెయిన్ టైప్ ఆఫ్ ఎగ్జామ్స్ క్వశ్చన్సే ప్రాక్టీస్ చేయాలి. చాలామంది పిల్లలు తెలియక అడ్వాన్స్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తుంటారు, వాళ్ళకి డిఫరెన్స్ తెలియదు మెయిన్స్ క్వశ్చన్స్కి అడ్వాన్స్ క్వశ్చన్స్కి. సో దాంట్లో ఏంటి స్ట్రక్ అయిపోతారు. కొంతమంది మెయిన్స్ ఎగ్జామ్స్ అడిగితే ఎంసెట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ చేస్తుంటారు. Exam strategy, A type of ఎగ్జామ్స్కి ఎలాంటి క్వశ్చన్స్ ప్రిపేర్ అవ్వాలి, కాన్సెప్ట్ అదే ఉంటుంది, బట్ లెవెల్ ఆఫ్ క్వశ్చన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ రాంగ్ ప్రాక్టీస్, ఇలానే రాంగ్ ప్రాక్టీస్ చేసేసి కాన్సెప్ట్స్ ప్రాక్టీస్ లేకుండా, ఒక సబ్జెక్ట్ క్లారిటీ లేకుండా, సో ఆన్లైన్ వీడియోస్ చూసుకుంటూ, అది వన్ వే ఆఫ్ టీచింగ్. ఇప్పుడు కాలేజ్లో కానీ ఆన్లైన్ వీడియోస్ కానీ రికార్డెడ్ వీడియోస్ కానీ ఇవన్నిట్లో ఏంటంటే వన్ వే ఆఫ్ టీచింగ్ ఉంటుంది. వన్ వే ఆఫ్ టీచింగ్ అంటే వాళ్ళు చెప్తా పోతూ ఉంటారు, మనం వినాల. జనరల్గా ఏమవుతుందంటే మన ఇంట్రెస్ట్ అనేది గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుతూ ఉంటుంది. ఒక 10 minutes, 15 minutes, 20 మినిట్స్కి వచ్చేసరికి డ్రాస్టికల్గా పడిపోతుంది. 30 మినిట్స్కి వచ్చేసరికి పిల్లలు నిద్రపోతారు. సో బట్ క్లాసెస్ అనేది ఎప్పుడైనా కానీ లైవ్ క్లాసెస్, ఇంటరాక్టివ్ క్లాసెస్ పైన ఎక్కువ డిపెండ్ అవ్వాలి. మనం JN కెమిస్ట్రీలో కూడా నేను less number of strength, minimum ఒక క్లాస్ బ్యాచ్ అనేది 10 మెంబర్సే తీసుకుంటాను. ఆ క్లాస్ జరిగేటప్పుడు పిల్లలు మనతో పాటు అందరం కలిసి డిస్కస్ చేయాలి. యాక్చువల్గా నేను ఓల్డ్ అండ్ మెథడ్స్ మనకు అప్పుడు ఓల్డ్ ఎనిషియంట్ మెథడ్స్లో కూడా ఇక్కడ అందరూ స్టూడెంట్స్, ఫ్యాకల్టీ అందరూ కలిసి ఒక సబ్జెక్ట్ డిస్కస్ చేస్తే వాళ్ళు కూడా మనతో పాటు ఇన్వాల్వ్ అవ్వాలి. సార్ ఇప్పుడు ఒక కాన్సెప్ట్ జరుగుతున్నప్పుడు సార్ ఇది ఇలా ఎందుకు అవుతుంది, అదే అలా ఎందుకు అవ్వకూడదు, సో ఇదే ఎందుకు అవ్వాలి అని అంటే అలా అయినప్పుడు సబ్జెక్ట్ మీద మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, క్లారిటీ వస్తుంది. సార్ ఎలాంటి క్వశ్చన్స్ అడగవచ్చు, ఇలా మనం నేర్చుకోవాలి. అంతేగాని డైరెక్ట్గా ఒక వీడియో పెట్టేసుకుని టక్ నేను పాయింట్స్ రాసేసుకుంటాను, మగప్ చేస్తానంటే that's not the education. Education అంటే ఏంటి? Not learning the facts.
How we are thinking towards a problem. So ఈ జనరల్గా లైఫ్లో ఎవరైతే సక్సెస్ అవుతారంటే ఎవరైతే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ నేర్చుకుంటారో వాళ్ళు జనరల్గా సక్సెస్ అవుతారు. ఈవెన్ ఐఐటి అడ్వాన్స్లో వాళ్ళకి ఎందుకు ఎక్కువ ప్యాకేజ్ ఇస్తారంటే సో వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ నేర్చుకున్నారు కాబట్టి. సో మనం కూడా అనాలిసిస్ చేయాలి, అసలు ఏంటి, ఎందుకు, ఈ క్వశ్చనింగ్ అడగాలి. మనం క్లాస్ జరుగుతున్నప్పుడు కూడా సో అలాంటి క్వశ్చన్స్ అడిగితే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, క్యూరియాసిటీ వస్తుంది. కొంచెం అనాలిసిస్ పెట్టి కొంచెం ఎఫర్ట్స్ పెడితే 100% సక్సెస్ అనేది వస్తుంది. So this is mine about 15+ years of experience throughout the India work చేస్తాను నేను. I was in Mumbai, Delhi, Nagpur. తర్వాత సో కొంచెం గ్యాప్ అని కనిపించింది నాకు, అంటే కార్పొరేట్కి పిల్లలకి, అంటే కార్పొరేట్స్ దాంట్లో సో సరిగ్గా న్యాయం చేయలేకపోతున్నాం అన్న కాంటెక్స్ట్ తోటి so I just started. So ఇది కమర్షియల్ బేస్ మీద కాకుండా చాలా లెస్ నెంబర్ ఆఫ్ స్ట్రెంత్ తోటి so interactive mode of classes తోటి నేను చేస్తున్నాను. సో ఇప్పటివరకు చాలామంది నా పిల్లలు డాక్టర్స్ అండ్ ఇంజనీర్స్ అయ్యారు. సో చాలామంది నా పిల్లలు కూడా చూస్తుండొచ్చు ఈ video. So throughout all over the world వాళ్ళు సెటిల్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. అండ్ ఇంకా ఎవరికైనా కెమిస్ట్రీ గురించి నేర్చుకోవాలంటే సో పర్టికులర్గా ఇక్కడ ఏంటంటే మనది ఇంటరాక్టివ్ క్లాసెస్ ఉంటుంది, ఫండమెంటల్స్ నుంచి నేర్చుకోవచ్చు ప్రాపర్ టైంలో, అంటే ఏ లెవెల్ వచ్చినప్పుడు ఆ లెవెల్కి నేర్చుకోవచ్చు. ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైనా వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడ్వాన్స్ లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి అదే లెవెల్లో టీచ్ చేస్తేనే వర్కౌట్ అవుతుంది. బేసిక్ లేని వాళ్ళకి బేసిక్ లెవెల్లో టీచ్ చేస్తే వర్కౌట్ అవుతుంది, మధ్యలో వాళ్ళకి అలా చేయాలి. కానీ ప్రాబ్లం ఏంటంటే అడ్వాన్స్ వాళ్ళకి బేసిక్ టీచ్ చేసినా, రైట్, బేసిక్ వాళ్ళకి అడ్వాన్స్ టీచ్ చేసినా రిజల్ట్స్ అనేవి రావు. వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళని మనం step by step, step by step చేయగలిగితే ప్రతి ఒక్కరికి ఇట్స్ చాలా easy. So concepts, practice and performance. So నేను ఆల్రెడీ చెప్పాను, ఫస్ట్ కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి. So step by step fundamentals నుంచి నేర్చుకున్న తర్వాత వాటిని ప్రాక్టీస్ ఎలా చేయాలి అంటే, సో ఈవెన్ నేను ఒక ప్లాట్ఫామ్ ఇస్తాను, ఆ ప్లాట్ఫామ్లో నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. సో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయో అలాంటి ఎగ్జామ్స్ క్వశ్చన్సే తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. తర్వాత సో పర్ఫార్మెన్స్ చూసుకోవాలి మనం. సో రిజల్ట్స్ ఎలా వస్తున్నాయి, మనం ఎక్కడున్నాం, ఎక్కడ ల్యాగ్ అవుతున్నాం, రైట్, అసలు రీజన్ ఏంటి, సో టైం మేనేజ్మెంటా, స్ట్రెస్ మేనేజ్మెంటా, కాన్సెప్ట్స్ క్లారిటీ లేకపోవడమా, అసలు ఫండమెంటల్స్ మిస్ అవుతున్నాయా, అర్థం కాలేదా, మర్చిపోతున్నామా, అసలు ప్రతిదాన్ని మనం అనలైజ్ చేసుకొని ఆ పర్టికులర్ పాయింట్ మనకైతే దొరుకుతుందో సో ఆటోమేటిక్గా మనకు రిజల్ట్స్ అనేవి వస్తాయి. So what students get crystal clear. ఇప్పుడు నేను మన దగ్గరకు వచ్చినప్పుడు crystal clear concepts, exam level questions, short cuts and accuracy methods. Exam level questions I already told you, ఇప్పుడే చెప్పాను మీకు. ఏ లెవెల్కి ఆ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. And short cuts and accuracy methods. Short cuts ఇంపార్టెంటే, బట్ మొత్తం మనకు ప్రాసెస్ తెలిసిన తర్వాత షార్ట్ కట్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఒక ఏ ప్లేస్ నుంచి జెడ్ ప్లేస్కి మెయిన్ హైవే ఉంటుంది, షార్ట్ కట్ హైవే ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా డైరెక్ట్ షార్ట్ కట్ వేస్లో వెళ్ళడానికి ట్రై చేయకూడదు. ఫస్ట్ మెయిన్ హైవే ఏంటో తెలుసుకున్న తర్వాత షార్ట్ కట్ వేసి మనం ట్రై చేయాలి. ఎందుకంటే షార్ట్ కట్ అన్నిసార్లు వర్కౌట్ అవ్వదు, చాలా ఎక్సెప్షన్ కేసెస్ ఉంటాయి కాబట్టి. సో అన్నీ ఇంపార్టెంటే, బట్ మెయిన్గా టోటల్ కాన్సెప్ట్స్ క్లారిటీ అనేది చాలా important. So organic chemistry, inorganic, physical మనం చూస్తున్నాం ఇప్పుడు ఉన్న దాంట్లో అన్ని ఇంటిగ్రేటెడ్గా అడుగుతున్నారు organic chemistry. So organic chemistry మన కాలేజ్లో కానీ యూట్యూబ్ వీడియోస్లో కానీ అలా ఏంటంటే వాళ్ళు చాప్టర్ వైజ్ వెళ్తారు, ఇంటర్లింక్ ఉంటుంది, చాలా కాన్సెప్ట్స్ మన బుక్స్లలో ఇవ్వరు. డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ చదివి డిఫరెంట్ ఇంటిగ్రేట్ చేసుకొని చదవాల్సి వస్తుంది. ఒక పాయింట్ ఆల్కేన్స్లో ఉండేది మనకు ఆల్డిహైడ్స్, కీటోన్స్ నుంచి ఇలా ఇంటర్ కనెక్ట్ ఉంటుంది. సో ఇలా ఇంటర్ కనెక్షన్స్ చాలా అప్లికేషన్స్, చాలా ఎక్సెప్షన్స్ ఉంటాయి. బుక్ చదివేటప్పటికి పిల్లలు ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయిపోయి చదవడం పక్కకు పెట్టేస్తారు, అబ్బా నాకు వస్తులే తలనొప్పి లేస్తుందని చెప్పి. అండ్ ఇనార్గానిక్ కెమిస్ట్రీ చాలా బట్టి కొట్టాలి అనుకుంటారు, బట్ అలా లేదు. కోఆర్డినేషన్ కెమిస్ట్రీని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. D&F P బ్లాక్లో కూడా స్ట్రాటజికల్గా పీరియాడిక్ టేబుల్ వస్తే పీ బ్లాక్ వస్తుంది. అండ్ ఒకేసారి చదవకుండా సో దాన్ని step by step, step by step, step by step divide చేసుకొని చాలా క్లారిటీ తోటి కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు అవుతుంది, ఎక్సెప్షన్స్ ఏమున్నాయని షార్ట్ నోట్స్ చేసుకొని వాటిని ప్రతిరోజు రివైజ్ చేస్తూ ఉంటే వస్తుంది. ఏదో ఒక రోజు ఇలా ఓపెన్ చేసేసి మొత్తం ఈరోజు కంప్లీట్ చేస్తానంటే మాత్రం it's highly impossible. And physical కెమిస్ట్రీలో ఎంపీసీ పిల్లలు జనరల్గా బాగానే చేయగలుగుతున్నారు, బట్ నీట్ పిల్లలు ఏదైతే వాళ్ళకు కొంచెం ఫండమెంటల్స్ అంటే కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది, logarithms and calculation part. And ఇంకొకటి ఏంటంటే ఫిజికల్ కెమిస్ట్రీలో కూడా 2-3 కాన్సెప్ట్స్ మిక్స్ చేసిస్తున్నారు. సో కాన్సెప్ట్స్ అనేవి చాలా ఈజీగా ఉంటుంది. All about the practice and conceptual clarity. So daily practice అంటే మనము ప్రాక్టీస్ డైలీ చేయాలి, and time test and performance analysis. So నేను నా దగ్గరికి వచ్చిన పిల్లలకి నేను ఒక ప్లాట్ఫామ్ ఇస్తాను. ఆ ప్లాట్ఫామ్లో ఏంటంటే వాళ్ళే వంతలో వాళ్ళు సొంతంగా ఎగ్జామ్ తీసుకోవచ్చు. ఒక చాప్టర్ చదివాం, ఫర్ ఎగ్జాంపుల్ థర్మోడైనమిక్స్ చదివిన తర్వాత వాళ్ళంతలో వాళ్ళు ఒక టాపిక్ తీసుకోవచ్చు, అంటే ఎగ్జామ్ టెస్ట్ తీసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ టెస్ట్ తీసుకొని ఎగ్జామ్ రాసిన తర్వాత పర్ఫార్మెన్స్ అనాలిసిస్ చేసుకుంటారు. ఎక్కడ ఉన్నాం, 100కి మనకు ఫర్ ఎగ్జాంపుల్ 20 మార్క్సే వస్తున్నాయి. సో అప్పుడు అనాలిసిస్ చేసుకుంటాం, ఏ క్వశ్చన్స్ ఏ కాన్సెప్ట్స్లో మనం మిస్టేక్ చేస్తున్నాం, ఎక్కడ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలని చెప్పి వాటి మీద మళ్ళీ ఫోకస్ పెట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ టెస్ట్ తీసుకోవాలా, మళ్ళీ పర్ఫార్మెన్స్ అనాలిసిస్. 20 నుంచి 30కి వచ్చామా, 40కి వచ్చామా, 50కి వచ్చామా, అంటే స్టెప్ బై స్టెప్ గ్రో అవుతుంది. ఎట్ ఏ టైం ఒకే రోజు 100కి అయితే పోదు. జనరల్గా ఫస్ట్ ఎగ్జామ్లో మనకు 20 మార్క్స్ వచ్చిన నెక్స్ట్ ఎగ్జామ్ వెంటనే 80 marks lot of people target చేస్తారు. చాలా టార్గెట్స్ అనేవి చాలా చిన్నగా అచీవబుల్గా ఉండాలి, స్మార్ట్గా ఉండాలి. స్మార్ట్ గోల్స్ అంటాం మనం, అంటే స్పెసిఫిక్గా ఉండాలి, రైట్? సో మెజరబుల్ ఉండాలి, అచీవబుల్ ఉండాలి. మనకి రిజల్ట్ మన ర్యాంక్ ఓరియంటెడ్ ఉండాలా అండ్ టైం బాండెడ్లో ఉండాలి. సో ఇలాంటివి చేస్తే మనకి ఈజీగా ఛాన్స్ ఉంది. అండ్ యాక్చువల్గా మనము జేఈ మెయిన్స్, ఇక్కడ మన JN కెమిస్ట్రీలో JEE Mains and advance, NEET, BITSAT and EAPCET వాటిపైన మనం కాన్సన్ట్రేట్ ఎక్కువ చేస్తున్నాం. ప్రతి స్టూడెంట్ రాగానే నేను ఫస్ట్ అసెస్మెంట్ చేస్తాను, అసలు ఆయన ఎక్కడున్నాడు, ఎక్కడ మిస్ అవుతున్నాడు, ఏం మిస్ అవుతున్నాడు ఫస్ట్ నాకు అర్థమైతే సో వాళ్ళని పర్సనల్గా మనం గ్రూమ్ చేయడానికి అవుతుంది.
సో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఎక్కడ మిస్ అవుతున్నారు అనేది. యాజ్ ఏ మెంటర్గా నాకు తెలుసు ఎక్కడ ఎలా చేయొచ్చు అనేది. చాలామంది మన దగ్గర రిజల్ట్స్ రావడానికి రీజన్ ఏంటంటే ఉన్న తక్కువ మందిలో, నాకు హార్డ్లీ అనేది చాలా తక్కువ మందిలో నేను ఆల్ ఇండియా ర్యాంక్స్ తీసుకొచ్చాను. చాలా పెద్ద పెద్ద కార్పొరేట్లు లక్షల మందిలో వాళ్ళకి ర్యాంక్స్ వస్తాయి. బట్ నేనున్న చిన్న సిస్టంలో నుంచి చాలా ర్యాంక్స్ తీసుకురాగలిగాను. దానికి రీజన్ ఏంటంటే మనకు పర్సనల్ అటెన్షన్. సో 100% నేను ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ ఏ లెవెల్లో ఉన్నాడు, ఏం జరుగుతుంది, అలా మెంటాలిటీ ఏంటి, ఏం చెప్పొచ్చు, ఎక్కడ ల్యాగ్ అవుతున్నారు, ఎందుకు ల్యాగ్ అవుతున్నారు, ఏమైనా పర్సనల్ రీజన్స్ ఉన్నాయా, సో ఎక్కడ డీమోటివేట్ అవుతున్నారా, సో వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, సో నెగిటివ్ థాట్స్ తీసేసి కొంచెం పాజిటివ్ మోడ్లో ఉండేటట్టుగా ఎంకరేజ్ చేస్తేనే రిజల్ట్స్ వస్తాయి. బట్ మీరు కాలేజీకి వెళ్ళండి, అక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ కాలేజీలో కూడా వాళ్ళ తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఒక కాలేజ్లో 40 to 50 members ఉంటారు, అలాంటి ఒక 5-6 బ్యాచ్లు ఉంటాయి. ఒక ఫ్యాకల్టీకి ఒక 400-500 మెంబర్స్ ఉంటారు. వాళ్ళు మొత్తం క్లాసెస్లో బిజీగా ఉంటారు, వీళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే ఛాన్స్ ఉండదు, వీళ్ళతో మాట్లాడే ఛాన్స్ ఉండదు. సో తప్పేం వాళ్ళదేం కూడా ఏం కాదు. థింగ్ ఏంటంటే మనం సిస్టమ్స్ని బ్లేమ్ చేయడం కాదు, మనకున్న ఆపర్చునిటీస్ని మనకున్న రిసోర్సెస్ని వాడుకోవాలి. సో అంతమందిలో వాళ్ళు డౌట్స్ చెప్పడానికి కాదు కదా, పర్సనల్గా వీళ్ళు ఎక్కడ ఎందుకు అవుతున్నారని. ఎందుకంటే చాలామంది పిల్లలు కొన్ని క్వశ్చన్స్ సాల్వ్ చేసేటప్పుడు నెగిటివ్ మైండ్ సెట్ వచ్చేసి డిప్రెషన్లోకి వెళ్తున్నారు. వాళ్ళ పేరెంట్స్కి చెప్పలేరు, నేను క్వశ్చన్ సాల్వ్ చేయలేకపోతున్నాను అంటే వాళ్ళు ఏం చేస్తారు, పేరెంట్స్కి సబ్జెక్ట్ రాదు కదా, ఫ్యాకల్టీ వాళ్ళు టైం ఇయ్యరు, మరి ఎవరు చెప్పుకుంటారు? సో పక్కన పిల్లలకి పోతే అరే నాకు అదే పరిస్థితి ఉంది అంటారు. చాలామంది ఈ రోజులలో చాలా డిప్రెషన్లోకి వెళ్ళడము, రిజల్ట్స్ రాకపోయినా కానీ అసలు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయంటే, సో వాళ్ళతోటి ఫ్యాకల్టీ కరెక్ట్గా టైం కేటాయించకపోవడం, ఫ్యాకల్టీ కానీ పేరెంట్స్ కూడా పిల్లలతో చాలా టైం ఇవ్వాలి. మనీ ఇవ్వడము, ఫెసిలిటీస్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, పేరెంట్స్ పర్టికులర్గా పిల్లలతోటి కొంచెం క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయాలి. ఎందుకు అవుతుంది, ఏంటి రిజల్ట్స్ ఏమవుతున్నాయి, ఏమైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నదా, నేనేమైనా హెల్ప్ చేయాలా, సో మీరు చేసేదైతే మీరు చేయండి, లేదంటే ఎవరైనా మాలాంటి ఫ్యాకల్టీ అవసరమైతే సపోర్ట్ చేయండి పిల్లలకి. బై డిఫాల్ట్ అయితే రిజల్ట్స్ అయితే రావు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మొక్కని మనము పెట్టినప్పుడు దాంట్లో ఏం మిస్ అవుతుంది, సన్లైట్ ఉందా, వాటరా, న్యూట్రియంట్సా, అంబియన్సా, ఏది మిస్ అవుతుందో దాన్ని మనం యాజ్ ఏ పేరెంట్గా మనం ఇవ్వగలిగితే ఆ మొక్క అనేది బాగా ఎదుగుతుంది. అట్లనే మన పిల్లలు కూడా మంచి రిజల్ట్స్ రావాలంటే సో ఏదో మిస్ అవుతుందో ఆ మిస్ అయిన దాన్ని మనం యాజ్ ఏ పేరెంట్గా మనం అందివ్వడానికి రెడీగా ఉన్నప్పుడు కంపల్సరీగా రిజల్ట్స్ వస్తాయి. యాక్చువల్గా నేను చాలామంది అడిగారు, సార్ మీరు నెంబర్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు కదా అని అంటే, నెంబర్ ఎక్కువ తీసుకున్నప్పుడు నేను స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యే టైం అనేది చాలా తగ్గుతుంది. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటనేది నాకు అర్థం కాదు. అలా అన్నప్పుడు మనం క్వాలిటీ ఇవ్వలేము వాళ్ళకి.
అఫ్కోర్స్ బల్క్లో వీడియోస్ అనేవి కొన్ని రిలీజ్ చేస్తున్నాను, అది వేరు. బట్ పిల్లలతో మనము వాళ్ళకేం కావాలి, ఇప్పుడు నా దగ్గర సబ్జెక్ట్ చాలా ఉంది, మొత్తం చెప్పిందంటే అది కాదు కదా, వాళ్ళకేం కావాలి, ఎక్కడ లాగ్ అవుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సో పర్టికులర్గా మనం ఆ అనాలసిస్ చేయాలి, వాళ్ళకేం కావాలి, ఎక్కడ మిస్ అవుతున్నారు అనేది మనం పిల్లలతో మాట్లాడినప్పుడు అవుతుంది. సో అదే ఎప్పుడు అవుతుందంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ స్ట్రెంత్ ఉన్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే లిమిటెడ్ నెంబర్ స్ట్రెంత్ ఉన్నప్పుడు క్లాస్ అనేది డిస్కషన్ మోడ్లో వెళ్తుంది. ఒక 10 మెంబర్స్ 5 మెంబర్స్ ఉన్నప్పుడు డిస్కషన్ అనేది చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. అదే ఒక 30 మెంబర్స్ ఉన్నప్పుడు డిస్కషన్ అనేది అంత ఫ్రూట్ఫుల్ రాదు. ఎవరు ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు, ఎవరు ఏ క్వశ్చన్ అడుగుతున్నారో అర్థం కాదు. అందుకోసమని సో క్లాస్ అనేది 2 వే ఆఫ్ ఇంటరాక్షన్ ఉండాలి. పిల్లలు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతేనే సబ్జెక్ట్ నేర్చుకుంటారు. One way of teaching, one way of videos, one way of ఈ ఆన్లైన్లో మీరు వెళ్తే చాలా వీడియోస్ ఉంటాయి. సో అవి ఏంటంటే చాలా మనకి ఏంటంటే లోడెడ్. సో చాలా మనకు లోడ్స్ ఆఫ్ టన్స్ ఆఫ్ చాలా పాయింట్స్ గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. అలా గుర్తుపెట్టుకుంటే మనం అప్లికేషన్స్ చేయలేం, వాటిని ప్రాసెస్ చేయాలి. ఏదైతే మనం చదువుతున్నామో దాన్ని ప్రాసెస్ చేయాలి, మనం అప్లికేషన్స్ చేయగలగాలి. So not learning the facts. Education is how we are thinking towards a problem. Exam 1 day 2 days ఉన్నాక కూర్చొని బుక్ పెట్టి మొత్తం కావాలంటే కాదు, దానికి ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. ఆ చాప్టర్ ఎంత అవుతుంది, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండూ ఉన్నాయి. మనకు ఆఫ్లైన్ వచ్చేసి Shivam Circle, Vidyanagar, so near Osmania University NCC gate signal దగ్గర ఉంటుంది. అండ్ ఆన్లైన్ ఎక్కడి నుంచి అయినా వినొచ్చు. And mode of languages English ఉంటుంది, Telugu and of course English రాదు, హిందీ కూడా మనం చెప్పగలుగుతాం. So any language is not a matter. So ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నేను ఇప్పుడు వచ్చే ఏప్రిల్ కూడా షార్ట్ టర్మ్ JEE మెయిన్స్కి, బిట్సాట్కి, అడ్వాన్స్కి, నీట్కి కూడా కోర్సెస్ ఉన్నాయి. సో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మన నెంబర్ ఆల్రెడీ కింద డిస్ప్లే చేస్తాను నేను. So thank you very much.